Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A one Ramakuteer Majestic, three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను.
వివిధ వ్యాధుల్లో ఆహార నియమాలు. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. వివిధ వ్యాధుల్లో ఆహార నియమాలు వేరువేరుగా ఉంటాయి. భారతదేశంలో వైద్యుడిని రోగులు పథ్యం గురించి అడుగుతూ ఉంటారు. గుండె వ్యాధులకు ఆహారం ఎలా ఉండాలి? కొరోనరీ హార్ట్ డిసీజ్ రావడానికి ఆహారం ప్రధాన భూమిక పోషిస్తుంది. ప్లాస్మా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే అధిక రక్తపోటు, సిగరెట్ స్మోకింగ్, శారీరక శ్రమ లేకపోవడం కొరోనరీ హార్ట్ డిసీజ్కి దారితీస్తాయి. ప్లాస్మా కొలెస్ట్రాల్ ఎక్కువైతే కొరోనరీ హార్ట్ డిసీజ్కి దారితీస్తుంది. ప్లాస్మాలో లో డెన్సిటీ లైపోప్రోటీన్స్ పెరిగితే అథెరోస్క్లెరోసిస్, రక్తనాళాల వ్యాధి వస్తుంది. సీరం టోటల్ కొలెస్ట్రాల్ పెరిగినా కొరోనరీ హార్ట్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంది. ఆహారంలో ఫ్యాట్స్ నుండి వచ్చే క్యాలరీస్ ముప్పై శాతం కంటే తక్కువ తింటూ పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ ఎక్కువగా తింటే కొరోనరీ హార్ట్ డిసీజ్ వచ్చే అవకాశం తగ్గుతుంది. కొలెస్ట్రాల్ యానిమల్ నుండి వచ్చే ఆహారంలో ఎక్కువగా ఉంటుంది. కొంత కొలెస్ట్రాల్ శరీరంలో కూడా తయారవుతుంది. రక్తంలో ఉండే కొలెస్ట్రాల్ ఆహారంలోని కొలెస్ట్రాల్ మీద, శరీరంలో తయారయ్యే కొలెస్ట్రాల్ మీద, కొలెస్ట్రాల్ నుండి విటమిన్ డి హార్మోన్ల తయారీ మీద, బయలు నుండి చిన్న ప్రేగుల్లోకి విసర్జించడం మీద, చిన్న పేగుల నుండి బయల్ సాల్ట్స్ అబ్జార్ప్షన్ మీద ఆధారపడి ఉంటుంది. రక్తంలోని కొలెస్ట్రాల్ లైపోప్రోటీన్స్ రూపంలో ఉంటుంది. ఈ లైపోప్రోటీన్స్ నాలుగు రకాలు. ఒకటి ఖైలోమైక్రాన్లు, రెండు V L D L very low density lipoproteins, low density lipoproteins L D L, H D L or high density lipoproteins రూపంలో కొలెస్ట్రాల్ ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ రూపంలో ఉంటుంది. విఎల్డిఎల్లో ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉంటాయి. రక్తంలో ఎల్డిఎల్ ఎక్కువగా ఉంటే కణజాలంలో డిపాజిట్ అవుతుంది. ముఖ్యంగా రక్తనాళాల లోపలి భాగంలోనూ స్మూత్ మజిల్లోనూ డిపాజిట్ అవుతుంది. ఇంటిమా లోపలి భాగంలో డిపాజిట్ అయిన కొలెస్ట్రాల్ ప్లేక్ రూపంలో తయారై గుండె రక్తనాళాల్లో ప్రసరణని అడ్డుకుంటుంది. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ రక్తనాళాల సెల్స్ నుండి కొలెస్ట్రాల్ తొలగించడానికి సహాయపడుతుంది. రక్తంలో హై డెన్సిటీ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉంటే కొరోనరీ హార్ట్ డిసీజ్ తగ్గుతుంది. శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా తీసుకునే వారిలో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ఆహారంలో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ తింటే కొరోనరీ హార్ట్ డిసీజ్ తక్కువగా వస్తుంది. పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ముఖ్యంగా linoleic acid, arachidonic acid platelets గుమిగూడడం తగ్గిస్తాయి. అందువల్ల అవి రక్తం గడ్డగట్టకుండా నివారిస్తాయి. ఎరకడానిక్ యాసిడ్ రక్తనాళాల కణాల్లో మెటబలైజ్ అయ్యి ప్రోస్టాగ్లాండిన్స్, థ్రాంబాక్సిన్ అనే పదార్థాలను తయారు చేస్తాయి. ప్రోస్టాగ్లాండిన్స్ రక్తనాళాలను వ్యాకోచింపజేసి రక్తం గడ్డకట్టకుండా కాపాడతాయి. అందువల్ల ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ గుండె రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా చేసి హార్ట్ అటాక్స్ రాకుండా కాపాడతాయి. కొలెస్ట్రాల్ ఎక్కువ తిన్నప్పుడు ఇప్పటికీ కూడా కొన్ని ఆఫ్రికన్ దేశాల్లో హార్ట్ అటాక్స్ రావు. ఆహారపు అలవాట్లతో పాటు జన్యుపరమైన కారణాలు కూడా కొరోనరీ ఆర్టరీ డిసీజ్కి మూల కారణాలు అవుతున్నాయి. కొలెస్ట్రాల్తో పాటుగా ట్రైగ్లిజరైడ్స్ రక్తంలో ఎక్కువైతే కొరోనరీ హార్ట్ డిసీజ్ రావచ్చు. జన్యుపరంగా లైపోప్రోటీన్ లైపేజ్ అనే ఎంజైమ్ లోపిస్తే గుండె రక్తనాళాల్లో విఎల్డిఎల్లోని ట్రైగ్లిజరైడ్స్ హెచ్డిఎల్గా మారవు. ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకునే వారిలో కూడా కొరోనరీ హార్ట్ డిసీజ్ తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఆహారంలో ఫైబర్, సెల్యులోజ్ తీసుకునే వారికి కొరోనరీ డిసీజు తక్కువగా వస్తుంది. సాల్ట్ ఎక్కువగా తీసుకునే వారిలో హైపర్ టెన్షన్ ఎక్కువగా వస్తుంది. రక్తపోటు గుండె వ్యాధికి దారితీస్తుంది. ఆహారంలోని నియమాలు ఏం తీసుకోవాలి? గుండె వ్యాధి రాకుండా ఈ కింది నియమాలు పాటించాలి. ఒకటి, ఆహారాన్ని మితంగా భుజించాలి. రెండు, క్యాలరీ తక్కువ ఉన్న పోషక పదార్థాలు ఉన్న ఆహారాన్ని భుజించాలి. ఆహారంలో పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. హై క్యాలరీ, హై సోడియం ఆహారాన్ని తక్కువగా తినాలి. హోల్ గ్రెయిన్ పిండి వాడాలి. శాచురేటెడ్ ఫ్యాట్స్ సాధ్యమైనంత వరకు తక్కువ వాడాలి. రోజు తినే క్యాలరీల్లో ఆరు శాతం మించి శాచురేటెడ్ ఫ్యాట్స్ ఉండకూడదు. Poly unsaturated fats, vegetable oils ఎక్కువగా వాడాలి. ఆహారంలో ఫ్యాట్, ప్రోటీన్ ఉండాలి. ముఖ్యంగా ఫిష్, లెగూమ్స్, లెంటిల్స్ వాడాలి. లో ఫ్యాట్ పాలు, స్కిమ్ మిల్క్ లాంటివి వాడాలి. ఎగ్స్, ఫిష్, స్కిన్ లేకుండా పౌల్ట్రీ లేక చికెన్ వాడవచ్చు. హార్ట్ ఫెయిల్యూర్ ఉన్న రోగులు సోడియం సాల్ట్ తక్కువ తీసుకోవాలి. డయాబెటీస్లో గ్లూకోజ్ మెటబాలిజం సరిగా ఉండదు. ఇన్సులిన్ తక్కువ అవడం వల్ల కానీ ఇన్సులిన్ సరిగా పనిచేయకపోవడం వల్ల కానీ రక్తంలో గ్లూకోజ్ పెరిగి యూరిన్ గుండా విసర్జించబడుతుంది. ఎనర్జీ సోర్స్ కింద ఫ్యాటీ యాసిడ్స్ లివర్లో వినియోగించడం వల్ల కీటోన్ బాడీస్ అవి తయారవుతాయి, యూరిన్ ద్వారా విసర్జించబడతాయి. ఇన్సులిన్ లోపించడం వల్ల ఫ్యాటీ యాసిడ్స్ ట్రైగ్లిజరైడ్ కింద మారుతాయి. ఇన్సులిన్ వలన ప్రోటీన్ తయారవుతుంది. డయాబెటీస్లో ఇన్సులిన్ లోపించడం వలన కండరాల్లో ఇన్సులిన్ కరిగి కండరాలు బలహీనమవుతాయి. అందువల్ల డయాబెటీస్ రోగులు షుగర్ వ్యాధిని కంట్రోల్లో పెట్టుకుంటే వాని వల్ల వచ్చే గుండె వ్యాధి తగ్గుతుంది.